హలో అండి, ఈ వీడియోలో blouse cutting సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే హ్యాండ్ కటింగ్ చకచకా కట్ చేస్తానండి. 5 నిమిషాల లోపల blouse cutting అయిపోతుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ హ్యాండ్స్ కోసం ఖర్చుకి, తర్వాత హ్యాండ్ పొడవు ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. తర్వాత చంక కింద డౌన్. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. 1 మీటర్ ఇచ్చారండి వీళ్ళు లైనింగ్. ఇప్పట్లో ఏంటంటే 1 మీటర్ లేనిదే బ్లౌజ్ అనేది చాలట్లేదు అనమాట. 1 మీటర్ అన్నా ఉండాలి. షేప్ బెల్ట్స్ కావచ్చు, హెమ్మింగ్ పట్టీలకి అన్నిటికీ మనకి ఉండాల్సి వస్తూ ఉంది 1 మీటరు. కనీసం 90 పాయింట్స్ అన్నా ఉండాల్సి వస్తుంది, మీడియం సైజ్ ఉన్నా కూడా సరే. ఇదిగోండి, ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు కోసం బ్లౌజ్లో చెస్ట్ లూజు కాజా పట్టి దగ్గర నుంచి ప్లస్ గుర్తు వరకు 2 ఇంచెస్ ఖర్చు కోసం. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. అమ్మాయి బాగా హైట్ ఉంటుందండి. నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్. ఇంకా షోల్డర్ వాళ్ళ బ్లౌజ్ని బట్టి తీసుకోండి. చంక డౌన్ వచ్చేటప్పటికి 5.5. నేను పెట్టేది వచ్చేటప్పటికి 5.5 అండి. ఎప్పటి నుంచో 5.5 పెడతా నేను. ఇది తర్వాత బ్యాక్ నెక్ అండి. ఈ నెక్ అయితే కరెక్ట్గా ఉందన్నమాట. అదే నెక్ అయితే పెట్టేస్తున్నాను.
అంతే. ఈ విధంగా రౌండ్ నెక్ అయితే కట్ చేసేసాను. పర్ఫెక్ట్గా వస్తుందండి, కరెక్ట్గా కూడా ఉంటుంది, కస్టమర్కి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్ అండి, క్రాస్ కాదు, స్ట్రైట్ కటింగ్ పెడుతున్నాను. ఆది బ్లౌజ్ అయితే తీసుకొని చెస్ట్ పొడవు అయితే ఒకసారి కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ కిందకి మనం కుట్టాలి కదా, అలాగా. అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. దీన్ని అయితే తీసేసేయండి. పైన నుంచి ఒక 6 ఇంచులు నెక్ పెట్టుకోండి. ఇక్కడ వచ్చేటప్పుడు కింద నుంచి 2 ఇంచులు పైకి, ఇక్కడ డాట్ పట్టడం కోసం 3 ఇంచులు, 2 ఇంచులు డాట్ కోసం. ఫ్రంట్లో కూడా కొంచెం అంతేనండి. ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట బ్లౌజు. దీనికి షేప్ బెల్ట్ కూడా మనము ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ 3.5 అయితే తీసుకోండి. ఈ చివరి వచ్చేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని 3 ఇంచులు తీసుకోండి. అంతే. ఈ కొలతలో షేప్ బెల్ట్ తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.